Nepal లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్తో పాటు మరో 24 యాప్స్ సడన్గా బ్యాన్ చేశారు. ఎందుకంటే ప్రపంచంలో మోస్ట్ కరప్ట్ గవర్నమెంట్ ఏది అని అడిగితే చాలా మంది Nepal అని అంటారు. ఈవెన్ గూగుల్ కూడా. ఈ యాప్స్ ద్వారా గవర్నమెంట్ స్కీమ్లలో ఎంత కరప్షన్ జరుగుతుందో, వాళ్ళు ఎలా దొంగచాటు చేస్తున్నారో ఎక్స్పోజ్ అవుతుందనే భయంతో ఈ బ్యాన్ వేశారు. Nepal సిటిజన్స్కి జాబ్స్ లేవు, hospitals లేవు, బేసిక్ నెసెసిటీస్ కూడా లేవు. ల్యాండ్ మాఫియా నుంచి corona పాండమిక్ టైంలో పీపీఈ కిట్స్, మెడిసిన్ల వరకు ప్రతి దాంట్లో స్కామ్ చేసి బిజినెస్ చేసుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు యంగ్ నేపాలియన్స్ రోడ్ల మీదకి వచ్చి వారి వాయిస్ వినిపిస్తున్నారు. కానీ గవర్నమెంట్ వాళ్ళ మీద వాటర్ చల్లడం, రబ్బర్ బుల్లెట్స్ వాడుతుంది. అందులో 17 నుంచి 19 యువకులు protest చేస్తూ ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు protest చేస్తున్నది యాప్స్ బ్యాన్ చేసినందుకు కాదు, మాకు బేసిక్ నెసెసిటీస్ ఇవ్వండి అని, education, జాబ్స్, హెల్త్ కేర్ ఇవ్వండి అని వాళ్ళు పోరాడుతున్నారు. ఇప్పుడు Nepal లో జరుగుతుంది genz వర్సెస్ కరప్షన్. మన దేశంలో కూడా ఏ పొలిటీషియన్ అయినా, ఏ అధికారి అయినా తప్పు చేస్తే వారిని ప్రశ్నించి ఎదిరిస్తేనే మనం బాగుపడతాం. జై హింద్.